ఈ సుందరవన సీమ ఆనందానికి బంధం ఈ వసంత భామ. అందానికి అందం ఈ సుందరవన సీమ, ఆనందానికి బంధం ఈ వసంత భామ.
ఈ మైక్ ఆన్లో ఉందా లేదా నాకు అర్థం కాదు. ఈ మైక్ ఆన్లో ఉందా అర్థం కాదు.
సరిగమప పంచమము కోయిల స్వరముల కాపురము, తకధిమితో నర్తనము, మయూరి పదముల నివాసము, చిలుకలలో కిలకిలలు, నది ఎదలో గలగలలు, చిలుకలలో కిలకిలలు, నది ఎదలో గలగలలు, ప్రకృతి సర్వము మోహనము, పరవశమునకు ఇంధనము. అందానికి అందం ఈ సుందరవన సీమ, ఆనందానికి బంధం ఈ వసంత భామ, ఈ వసంత భామ, ఈ వసంత భామ.
శశిరేఖ, అదేమిటి శశిరేఖ, ఇంతవరకు ఆనందముగా ఉండి చటుక్కున అలిగితివి?
మీరు కూడా చిత్రముగా మాట్లాడుతున్నారు.
నా ప్రవర్తనలో మార్పు కనిపించినదా? చిత్రముగా మాట్లాడుచున్నవి?
అవును, మీ ప్రవర్తనలో మార్పు కలిగింది. ఈ మార్పు ఎందుకు కలిగిందా అని నేను కూడా 3 రోజుల నుంచి అనుకుంటున్నాను స్వామి.
దేవి, నీ మాటలు నాకు అర్థం కావడం లేదు.
స్వామి, ప్రతిరోజు ఉదయాన్నే నేనే మిమ్ము నిద్రలేపేదాన్ని. మిమ్ము నిద్రలేపి నేను జాలర గదికి వెళ్ళిన తర్వాత మీరు శయన మందిరం నుండి వెళ్ళేవారు. అలాంటిది కొంతకాలం నుండి నేనెంత వేకువగా లేచిను పడక మీద మీరు కనిపించడం లేదు.
అదే అదేమి లేదు శశిరేఖ.
స్వామి, మీరు కలవరపడుతున్నారు అంటే నా దగ్గర ఏదో దాస్తున్నారు.
ఆలుమగల మధ్య దాపరికలుంటాయా? ఎందుకుంటాయి? ఏముంటాయి?
ఏముంటాయో నాకు తెలుసు, ఎందుకుంటాయో మీకు తెలుసు.
నీవు అనుమానపడుతున్నావా శశిరేఖ? అనుమానము పెనుభూతము, మనసున కది చిత్రమైన మాటలు నేర్పు, మనుగడ ఇనుగడ దాగిన కనిపించని శత్రువదియే కమలదళాక్షి. ఆ ఆ
స్వామి, నేను మిమ్ము అనుమానించడం లేదు. నా సేవలో ఏదైనా లోపముందేమోనని నా మీద నాకే అనుమానముగా ఉన్నది. నా పెనిమిటిలో మార్పును చూపిన కలవరము నన్ను శోధించు ప్రభు. దాపరికమనుభూతము కాపురమును గోల్తే మంటగలుపునుగాదే.
లేదు లేదు దేవి.
స్వామి, లేదు, నా మనసు నన్ను కలవరపెడుతుంది. అంటే మీరు నా దగ్గరేదో దాస్తున్నారు.
దేవి, అనుమానం వల్ల నీ అలుకలో కోపం కూడా కనిపిస్తుంది. నా శశిరేఖలో నేను కోపం చూడలేను.
నాలో కనిపించేది కోపం కాదు స్వామి, ఆవేదన. నాకు మాత్రం మీలో కోపమే కనిపిస్తుంది. నేను మాత్రం భరించగలనా?
దేవి, నీవు అకారణంగా నాపై నింద వేయించున్నావు.
స్వామి, మీ మీద ఉన్నది నింద కాదు, నిజం. ఇది నిజమని నా ఆత్మ చెబుతుంది.
నీ ఆత్మకు ఆలోచనా జ్ఞానం నశించినదేమో, ప్రక్షాళన చేసుకో.
ఆగండి స్వామి, నాకు సమాధానం కావాలి.
అర్థం లేని ప్రశ్నలకు సమాధానంలో శశిరేఖ, నన్ను విసిగించకు.
స్వామి, ఆలుమగల మధ్య రహస్యం అడ్డుగోడ వంటిది స్వామి. నేను భరించగలనా?
శశిరేఖ, ఆడదానికి నీకింత మొండితనం పనికిరాదు.
విసుక నా స్వామి ముఖంలో విసుగా. ప్రజా సమస్యలు పరిష్కరించి వచ్చిన నాడు కూడా నన్ను ప్రేమగా మాట్లాడేవారే. అలాంటి మీలో విసుగా. అడవికెళ్ళి క్రూర మృగాలను వేటాడి బడలికతో వచ్చిన నాడు కూడా బలసాకంత విసుగైనను చెందలేదు. అలాంటి మీలో విసుగ లేదు. ఈ విసుగు వెనుక ఏదో రహస్యం ఉంది. ఆ రహస్యము నాకు తప్పకుండా చెప్పవలసిందే.
అవును శశి, రహస్యమే. అర్థం లేని ఆడది అనర్థహేతువే. చిచి,
స్వామి, స్వామి, స్వామి! అమ్మా, అమ్మా, పరాత్పరి జగజ్జనని! ఏమనుకోవాలి తల్లి? తెరిచిన పొత్తం వంటి నా భర్త మనసులో రహస్యమా? రహస్యమున్న కాపురములో ఆనందం అపహాస్యం పొందినట్టే కదా జనని.
అన్నీ మర్చిపోయాను, అన్నీ మర్చిపోయాను.
వేకువ కాక ముందే నిద్ర లేచి ప్రభువులు ఎక్కడికి వెళ్తున్నారు? రాజకార్యమా? రాణికి చెప్పలేని రాజకార్యమా? రాజకార్యమా లేక ఏదైనా నీచ కార్యమా? నీచ కార్యం అను మాట నా నోట వచ్చినదేమిటి? లేదు, లేదు. రాజు సర్వస్వతంత్రుడు. ఒకవేళ పరస్త్రీని వాంఛించి ఉన్నా పరిణయమాడవచ్చును, కానీ ఇది నేను సహించలేను, ఇది నేను సహించలేను. అందుకే ఉంగరముందన్నా ఉన్న ఈ వజ్రాన్ని మింగి నా తనువును చాలించడమే మేలు.
పద్యం పద్యం
పతికెదురాడలేదు, పతి భావమదేదియో కానలేదు. నా స్థితి గని కూడా కోపమున చెయ్యను మాట సహించలేను. నా చెడి పిచ్చిదాననై మాన్పుడు దుస్థితి రాకముందే నే చితిపడమేలు నలుదివి చేర్చవే తల్లి పరాత్పరే.
శశిరేఖ, నాకు తెలుసు శశి, నీవు అఘాయిత్యం చేసుకుంటావని నాకు తెలుసు.
అందుకే నా ప్రాణాన్ని నిలపడానికే వచ్చారా?
దేవి, ఎందుకు నాకింత అన్యాయం చేయాలనుకున్నావు?
కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు ప్రభు.
ఓహో, నా మాట నా మీదే ప్రయోగించుతున్నావా
ఇది మీరు నేర్పినదే కదా స్వామి, అందుకే మీ మీదే ప్రయోగిస్తున్నాను.
అనుకున్నావు కదా. నేను దాచిన ఈ రహస్యం వెనుక పరస్త్రీ ఉందని భావించావు కదా. భావించే ఉంటావు. అందుకే ఆత్మసాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను, అన్యకాంత నాకు అమ్మతో సమానం.
స్వామి, నన్ను క్షమించండి స్వామి, నన్ను క్షమించండి స్వామి. స్వామి, మీ ఆత్మసాక్షికి ఆవేదన కలిగించాను. ఆలి అక్రమ సంబంధను సహించలేదు స్వామి. ప్రాణ త్యాగానికైనా వెనుకాడదు స్వామి. ఇక మీద నాకు అనుమానం లేదు. ఇక నుంచి ఆ రహస్యం ఎటువంటిదైనను నాకు చెప్పనవసరం లేదు స్వామి, నాకు చెప్పనవసరం లేదు.
నేను దాచిన ఈ రహస్యం నీకు చెప్పకపోతే ఎప్పుడో ఒకసారి రహస్యంగా మన అనుబంధాన్ని తెంచివేయగలదు. అందుకే ఆ రహస్యాన్ని చెప్తాను విను.
వద్దు స్వామి, చెప్పొద్దు, వద్దు స్వామి.
నేను దాచిన ఈ రహస్యం వల్ల నీవు ఎంత ప్రయత్నించినా నీకు మనశ్శాంతి ఉండదు. అది మానవ నైజం.
స్వామి క్షమించమన్నాను కదా, క్షమించలేరా స్వామి?
నేను నిన్ను క్షమించినా నా మనసు నన్ను క్షమించదు. అన్నీ చెప్పి చేశాను, ఒక్కటి మాత్రం చెప్పకుండా చేశాను. కలలోన శివుడు దేవి, కలలో శివుడు నా కనుల ముందుకు వచ్చి కోరిన నా కోర్కె తీరజేసే దత్తదేవుని దయా దాక్షిణ్య మహిమలు పాదుకలుగా నాకు ప్రాప్తమాయే. దినదినము వారణాసిని చేరి విశ్వేశు దర్శించి అర్చించి ధన్యుడైతే. భాస్కర రుచి భువి భాసిల్లినంతనే పాదుకలానాడు మాట వినవు. ఇట్టి అరుదైన వరము చేపట్టినాను. ఇది రహస్యము అను మాట ఈశ్వరాజ్ఞ. దాని పాటించి నా ప్రియదారయొద్ద తప్పులేనట్టి స్థితి అందు దాచినాను. ఆ ఆ ఆ
స్వామి, నేను పాపాత్మురాల్ని స్వామి, నేను పాపాత్మురాల్ని, నన్ను క్షమించకండి. ఆ కాశీ విశ్వేశ్వరుడు మీకు ఇచ్చిన వరమును నా వల్ల మరుగైపోయింది కదా స్వామి.
వాసినైన పరమశివుడు కరుణామయుడు, అర్ధనారీశ్వరుడు. నేను గుట్టు చెప్పినది కట్టుకున్న భార్యకే కదా, క్షమించగలడు. ఆనాడు కలలో శివదేవునితో ఇది నా వ్యక్తిగతమైన కోరిక అని చెప్పడము పొరపాటు. భార్యను ప్రాణంగా భావించు భర్తకు వ్యక్తిగతమైన కోరికలు ఉండకూడదు. ఇది నేను తెలుసుకున్న సత్యం. కొన్ని రహస్యాలు అమ్మ దగ్గరనైనా దాచవచ్చునేమో కానీ ఆలి దగ్గర దాచకూడదు. ఇది మరొక సత్యం.
స్వామి, మీ సుగుణశీల సంపన్నతకు మహోన్నతమైన రీతిని అనుభవిస్తున్నాను. నన్ను క్షమించండి స్వామి.
వాసినైనా వరమునైనా ఇక ముందు ధర్మపత్నితో కలిసి పంచుకొనుటే ధర్మమను సంకల్పమున ఉన్నాను. రేపు వేకున మనం ఇరువురుము కలిసే కాశీపురానికి బయలుదేరుతున్నాము.
Hats off.